హాయ్ అండి. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై ఇప్పుడే వచ్చిన మరో ముఖ్య ప్రకటన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. వాలంటీర్లకు న్యాయం చేయాలని వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఉమ్మెన్ బాషా కోరారు. ఆయన వేటపాలెంలో ఆదివారం మాట్లాడారు. మంగళగిరి టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం రెండు పాయింట్ అరవై లక్షల పైచిలుకు వాలంటీర్లను తీసుకున్నట్లు తెలిపారు. ఐదు వేల గౌరవ వేతనంతో తమకు చిన్నపాటి ఉద్యోగాన్ని ఏర్పాటు చేసిందని తెలిపారు. ఉద్యోగంలో చేరిన ఆరు నెలల్లోపే రాష్ట్రంలో రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి విలయతాండవం చేసిందని తెలిపారు. ఆ సమయంలో గ్రామ వార్డు వాలంటీర్లు ప్రాణాలు లెక్క చేయకుండా రాష్ట్రంలో ప్రజలకు ఎంతో సేవ చేశారని అన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా గత ఐదేళ్లు పెన్షన్ తొంభై శాతం ప్రతి నెల ఆరు నెలలు ఎంతగానో కష్టపడి లబ్ధిదారులకు అందజేసినట్లు తెలిపారు. లబ్ధిదారులకు సంక్షేమ పథకాల అమల్లో కుల, మతాలు, పార్టీలకు అతీతంగా ఇళ్ల వద్దకే వెళ్లి సంబంధించిన దరఖాస్తులు చేయడానికి కావలసిన ఫారాలు, ఆధార్, రేషన్ కార్డులు జతపరిచి సచివాలయాల్లో ఇచ్చి సంక్షేమం అందించడంలో తోడ్పడ్డారని అన్నారు. రాష్ట్రంలో పిల్లల చదువులకై ఆదాయం, కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇంటి వద్దకే వెళ్లి ఇచ్చామని అన్నారు. ఐదు వేల జీతంతోనే ఈ సేవలన్నీ చేసినట్లు తెలిపారు. తన సొంత ఊర్లో సొంత ప్రజలకు సేవ చేసుకుంటే ఎంతో ఆనందాన్ని కలిగించిందని, వాలంటీర్లతో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి ఏర్పడి ఎంతో పటిష్టంగా పనిచేశామని అన్నారు. ఉద్యోగాలకు కూడా వెళ్లకుండా ఐదు వేల జీతానికే పనిచేసినట్లు తెలిపారు. గడిచిన కాలంలో ఎన్నో సేవలు చేసిన వాలంటీర్లను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధం లేకుండా ఎన్నికల సమయంలో కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి మేరకు లక్షకు పైగా వాలంటీర్లు రాజీనామాలు చేశారని, వాళ్ళ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిందని అన్నారు. అలాంటి వాలంటీర్లను ఆదుకోవాలని కోరారు. బలవంతపు రాజీనామాలు చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. రాజీనామాలు చేయని వాలంటీర్లకు టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని కోరారు. ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. వాలంటీర్ల జీతం ఐదు వేల నుండి పదివేలకు పెంచుతామని చెప్పిన వాగ్దానం అమలు చేయాలని అన్నారు. ఎన్నికల్లో పదివేల వేతనం ఇస్తామని చెప్పిన వాగ్దానంతో తమ భవిష్యత్తు మారబోతుందని నమ్మినట్లు తెలిపారు. ప్రస్తుతం తమ భవిష్యత్తు ఏమిటో అర్థం కావడం లేదని అన్నారు.